అందరికీ నమస్కారం. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. నేను మీకు ఇప్పుడు ప్రాణాయామాల గురించి చెప్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా జీవించండి. ఇప్పుడు నిన్నటి వీడియోలో కొన్ని ప్రాణాయామాలు చెప్పాను. ఇప్పుడు కుండలిని క్రియ చెప్పబోతున్నాను మీకు. ఈ కుండలిని క్రియ వజ్రాసనం మీద కూర్చోవాలి. వజ్రాసనం మీద కూర్చుని కుండలిని క్రియ చేయాలి. కుండలిని క్రియ అన్నది వెన్నుపాము నిటారుగా ఉండడానికి. కుండలిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు తిరువళ్ళూరులో. ఆయన దగ్గరికి వెళ్తే కుండలిని క్రియ చేసినంత ఎంత శక్తివంతంగా ఉంటుందో, ఈ కుండలిని క్రియ ప్రయోగం చేస్తే మనం మన వెన్నుపూస అన్నీ కూడా చక్కగా సక్రమంగా ఉంటాయి. రోజువారీ చేసుకునే దాంట్లో ఈ కుండలిని క్రియ చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. మీకు కుండలిని క్రియ చెప్తున్నాను. ఇదంతా గాలి అంతా బయటకు వదలడమే కుండలిని క్రియ అన్నది. చూడండి, 10 టైమ్స్, ఒక్కొక్కసారి 10 టైమ్స్ చేయాలి. కుడి ముక్కు కూసేసి ఎడం చెయ్యి. స్పీడ్. ఇలా చేస్తే వెన్నుపూసలో ఉన్న నాళ్ళన్నీ కూడా చక్కగా యాక్టివేట్ అవుతాయి. తర్వాత ఉదయాన్నే మనం లేచి గదులు అయ్యి తుడిచేసుకుంటాం చీపురుతో. కానీ మన శరీరంలో ఉన్న నాళ్ళన్నీ క్లీన్ చేసుకోవాలంటే మనం ఒక్క గాలి ద్వారానే అది సాధ్యం. గాలి ద్వారా మనం మన లోపల ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకు పోవాలంటే, కార్బన్ డైఆక్సైడ్, బొగ్గు పులుసు వాయువు బయటకు పోవాలంటే కపాలభాతి చేసుకోవాలి. కపాలభాతి అన్నది కూడా బయటకు వదిలేయటమే. బ్రీత్ అవుట్, బ్రీత్ అవుట్ అంతా చేసుకుంటా ఉంటే కపాలభాతి 5, 10, 15, 20 నిమిషాలు కూడా చేసుకోవచ్చు. రోజు 10-15 నిమిషాలు మీరు కపాలభాతి చేస్తే నెలకి 2 కేజీలు పొట్ట దగ్గర ఉన్న కొవ్వు అంతా తగ్గిపోతుంది. కపాలభాతి చేసే విధానం చూపెడుతున్నాను. గాలి వదిలేయటమే.
ఆపండి, ఆపి మళ్ళీ చేయండి. అలా ఇది మనం భోజనానికి ముందు కూడా, భోజనం చేసే ముందు ఒక 5-10 నిమిషాలు ఈ కపాలభాతి చేసుకుంటే చక్కటి ఆహారం అరుగుతుంది, ఆకలేస్తుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది. కపాలభాతి ప్రయోజనాలు. తర్వాత భస్త్రికా ప్రాణాయామం, చెట్టు మీద కాయలు కోసినట్టు అలాగా భస్త్రికా ప్రాణాయామం చేసుకుంటే మా ఇక్కడ బంతిగిన్నె కీలు ఉంటుంది చేతుల దగ్గర, బంతిగిన్నె కీళ్ళంతా యాక్టివేట్ అయ్యి చక్కగాను జబ్బల దగ్గర కొవ్వు అంతా కరుగుతుంది. భస్త్రికా ప్రాణాయామం, అన్ని ప్రాణాయామాలే. తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామం, ఇది చాలా ముఖ్యం. ఈ ప్రాణాయామం చాలా ముఖ్యం. ముందు కుడివైపు ఎడమవైపు సూర్యనాడి, కుడివైపు చంద్రనాడి. సూర్యనాడి బాగా పనిచేస్తుందో లేదో చూసుకోండి. చూసుకుంటే బాగా గాలి ఏమన్నా కపాలు అడ్డుపడుతున్నాయా లేదా చూసుకోండి. తర్వాత చంద్రనాడి కూడా అలాగా గాలి పీల్చుకుంటా చూసుకుంటే తెలుస్తుంది. తర్వాత సూర్యనాడితో ఓ 6 టైమ్స్ చేయండి, చంద్రనాడితో 6 టైమ్స్ చేయండి. తర్వాత నాడీ శుద్ధి నేను చూపిస్తాను, అలా చూసి నేర్చుకోండి. సూర్యనాడి చేస్తున్నాను. ముందు ఈ ముక్కుతో పీల్చాలి. మళ్ళీ చంద్రనాడి.
నాడీ శుద్ధి ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం. ఎడమ ముక్కుతో పీల్చడం, కుడి ముక్కుతో వదలడం, కుడి ముక్కుతో పీల్చడం, ఎడమ ముక్కుతో వదలడం, మళ్ళీ అదే ముక్కుతో పీల్చడం, వదలడం. దీన్ని నాడీ శుద్ధి ప్రాణాయామం అంటారు. చేయండి. గాలి బాగా పీల్చి అక్కడ ఆఫ్ చేయాలి. 1 మినిట్ పీల్చాలి, ఆఫ్ చేయాలి, 1 మినిట్ వదలాలి. అంత 2 మినిట్స్ ఇది. శరీరంలో ఉన్న నాళ్ళన్నీ కూడా ప్యూర్ అయిపోతాయి. ప్యూర్ అయిపోయి మన శ్వాస నియంత్రణ జరుగుతుంది అన్నమాట. శ్వాస ఎన్నిసార్లు చేసుకోవాలన్నది మనం మార్నింగ్ చేసిన ఈ ప్రాణాయామం వల్ల మన శ్వాస నియంత్రణ జరుగుతుంది. అలా నేను 5 టైమ్స్ చేశాను, 10 టైమ్స్, 20 టైమ్స్ అలా చేసుకుంటే మీ అనుకూలాన్ని బట్టి కంపల్సరీ 6 టైమ్స్ అలా చేసుకోవాలంటే 2 మినిట్స్ కల్లా ఒక ప్రాణాయామం, అనులోమ విలోమం, సూర్యనాడి, చంద్రనాడి ఆల్టర్నేటివ్ అన్నమాట చేసుకుంటా ఉంటే చాలా బాగుంటుంది. ఇది ప్రాణాయామంలో కపాలభాతి ప్రాణాయామం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఓంకారం చెప్తున్నా, ఓంకారనాదం. ఓంకారం ఆ ఊ మ. ఓంకారం గురించి చెప్పాలంటే చాలా ఉంది, నేను సింపుల్గా చెప్తాను. తర్వాత ఓంకారం గురించి ప్రత్యేకంగా చెప్తాను. ముందు ఆ అనండి. ఆ అంటే మూలాధారం, స్వాధిష్టానం యాక్టివేట్ అవుతుంది. ఆకి ఆ మణిపూరకం, అనాహతం. ఊ ఊ తర్వాత మా. అలా మూడు సార్లు అన్న తర్వాత ఓంకారం చేయండి. ఓంకారం. అదే సోమవారం ఒకరోజు ఓంకారం, ఒకరోజు నమశివాయ. ఓం అయిపోయాక ఓ నమ శివాయ నమః అలా చేసుకోవాలి. ఓంకారం ప్రాణాయామం, ఇది కూడా మంచి ప్రాణాయామం. ఇది ఎక్కడన్నా మనం ఖాళీ ప్రదేశాలకు వెళ్ళి ఓంకారాన్ని 1, 2, 3, 5, 10, 20 సార్లు మనం ఓపిక అలా చేస్తూ ఉంటే ఈ నాళ్ళన్నీ కూడా చాలా యాక్టివ్ అయ్యి బొడ్డు దగ్గర నుంచి అలాగా ప్రాణాయామం కంటే ఎక్కువగా యాక్టివేట్ అయిపోతుంది అనమాట ఓంకారం. ఓంకారం గురించి తర్వాత వీడియోలో చెప్తాను. అందరికీ నమస్కారం. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.